ఒకడు పుట్టినప్పుడు ఇంకొకళ్ళది కూడా ఉంటుంది. ఇప్పుడు అదేమో లోకజనులందరూ ఆయా దేశాల నుండి ఆయా ప్రాంతాల నుండి వెళ్ళి అక్కడ వాళ్ళు జనన సంఖ్యను రాయించుకుంటూ ఉన్నారన్నమాట ఆ సమయంలో. కాబట్టి మరియ లాంటి గర్భవతులు ఆ టైంలో కూడా వచ్చి ఉన్నారు అని ఒక చోట నేను దాన్ని తెలుసుకున్నాను, నేను చదివిన వాటిల్లో. అందుకనే దేవుని యొక్క దూత ఏం చెప్తుందంటే, మీకు ఆనవాలు ఇది, ఏ బిడ్డ పడితే ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళకండి, ఏ బిడ్డ దగ్గరికి పడితే ఆ బిడ్డ దగ్గరికి మీరు వెళ్ళకండి, ఎవరిని పడితే వాళ్ళని చూసి మీరు మరియమ్మ అనుకోకండి. మారియమ్మలు కూడా ఉంటారు కొన్నిసార్లు, అందరూ మరియమ్మలే కాదు. కాబట్టి దూత ఏం చెబుతుందంటే, మీకు ఇదే ఆనవాలు. వీళ్ళు వెతుక్కుంటూ వెళ్ళారు. మెటర్నిటీ.